ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ అవసరమేనని సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం తీర్పు ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వర్గీకరణపై తీర్పు వెలువరిస్తూ జస్టిస్ గవాయి రిజర్వేషన్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. కొందరే రిజర్వేషన్ ఫలితాలు పొందుతున్నారని, రిజర్వేషన్లపై క్రిమిలేయర్ వర్తింపజేయాలని, తద్వారా రిజర్వేషన్ పొందిన వారిలో సంపన్నులను గుర్తించి రిజర్వేషన్లు తొలగించేలా విధానాలను రూపొందించాలని కూడా ఆయన చెప్పుకొచ్చారు. రిజర్వేషన్తో ఉన్నత స్థానాలకు చేరిన వారు తమకు తాము సొంతంగా రిజర్వేషన్లను వదులుకోవాలని కూడా పిలుపునిచ్చారు. ఒక వ్యక్తి రిజర్వేషన్ పొంది ఉన్నత స్థానాలకు చేరిన తర్వాత అతని పిల్లలకు కూడా రిజర్వేషన్ కల్పిస్తున్న కారణంగా మిగతా వారికి రిజర్వేషన్ ఫలితాలు పూర్తి స్థాయిలో అందటం లేదని జస్టిస్ గవాయ్ అభిప్రాయపడ్డారు.